గత ప్రభుత్వం పేదలకు అందించాల్సిన రేషన్ బియ్యాన్ని పక్కదారి పట్టించేందుకు ప్రైవేటు గోడౌన్ వ్యవస్థను తీసుకువచ్చి వందల టన్నుల బియ్యాన్ని కొల్లగొట్టారని ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు విమర్శించారు. అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో జరిగిన ప్రశ్నోత్తరాల సమయంలో ఎమ్మెల్యే జనార్దన్ రావు మాట్లాడారు. పేదలకు ఇచ్చే రేషన్ బియ్యం గత 5 ఏళ్లుగా ప్రైవేటు గోడౌన్లో ఎంత నిల్వ ఉన్న విషయాన్ని తెలియకుండా చేశారని అన్నారు. ఎఫ్సిఐ గోడౌన్లలో నిల్వ చేస్తే చెల్లించే రుసుం కంటే ప్రైవేటు గోడౌన్లో తక్కువ ఉందనే సాకుతో రాష్ట్ర వ్యాప్తంగా అనేక జిల్లాల్లో ప్రైవేటు గోడౌన్లో నిల్వ ఉంచారని అన్నారు. కాకినాడలో 4,000 టన్నులు, మచిలీపట్నంలో 4,840 టన్నులు, కోనసీమ, బాపట్ల ఇలా అనేక జిల్లాల్లో ప్రైవేటు గోడౌన్లో బియ్యం నిల్వల్లో అక్రమాలు జరిగాయని అన్నారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ కాకినాడ పోర్టు తనిఖీలో 1320 టన్నుల రేషన్ బియ్యం గుర్తించడం జరిగిందని, ఆ సమయంలో అధికారులు ఎవరూ సహకరించలేదని అన్నారు. గత 5 ఏళ్లలో జరిగిన పొరపాట్లపై దృష్టి సారించి అక్రమాలను అరికట్టాలని అన్నారు. మంత్రి నాదెండ్ల మనోహర్ సమాధానం ఇచ్చారు.
దామచర్ల జనార్దన్ గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. ఏదైతే పేదలకు ఇచ్చే రేషన్ బియ్యం గత 5 సంవత్సరాల్లో ఎక్కువ మాఫియా జరిగింది అధ్యక్ష. ఏదంటే ఏటా 50 లక్షల టన్నులు బియ్యం రైతుల దగ్గర తీసుకుంటే దాన్ని రీసైక్లింగ్ చేస్తే 30 టన్నుల వరకు ఎఫ్సిఐ గోడౌన్స్కి వెళ్తూ ఉన్నాయి అధ్యక్ష లాస్ట్ టైంలో. అలా బియ్యాన్ని గోడౌన్లో నిల్వించే 5 సంవత్సరాల్లో కూడా ఎక్కడా కూడా లెక్కలు ఏది ఉంది ఏందనేది కూడా ఆ రోజుండే పరిస్థితుల్లో తెలియపరచలేదు అధ్యక్ష. అదేవిధంగా అప్పుడుండే పరిస్థితుల్లో ఎఫ్సిఐ గోడౌన్లో 5 రూపాయలు నిల్వకి రెంట్ ఇస్తే బస్తాకి, ఇదే విధంగా ప్రైవేట్ గోడౌన్లో 4 రూపాయల 25 పైసలు ఇస్తున్నారని చెప్పి 75 పైసలు మిగులుతుందని చెప్పేసి కొంత పార్టీని కూడా బయట ప్రైవేట్ గోడౌన్స్లో పెట్టడం, ప్రైవేట్ గోడౌన్స్లో నిల్వ పెట్టడం, దాన్ని ఒక పెద్ద మాఫియాగా 5 సంవత్సరాలు జరిగింది అధ్యక్ష. దాన్ని చూసుకుంటే ఒకసారి కాకినాడలో 4000కు పైగా బస్తాలు లెక్క తేలింది అధ్యక్ష. మచిలీపట్నంలో 4840 టన్నులు ఆ రోజు బియ్యం కూడా నిల్వ జరిగింది అధ్యక్ష. కాకినాడలో 4000 టన్నులు బియ్యం మాయమైంది అధ్యక్ష. అదేవిధంగా అంబేద్కర్ కోనసీమ, కర్నూలు జిల్లా, బాపట్ల, ఎన్టీఆర్ జిల్లా లారీల కొద్ది బియ్యం మాయమైంది అధ్యక్ష లాస్ట్ టైంలో. అదేవిధంగా మన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా మనం ఇంత సివిల్ సప్లైస్ మినిస్టర్ నాదెండ్ల మనోహర్ గారు, వీళ్ళిద్దరు కూడా కాకినాడ పోర్టుని సందర్శిస్తే 1320 టన్నులు ఆ రోజు పట్టుకోవడం జరిగింది అధ్యక్ష. దాన్ని ఆ రోజు నుండి వీళ్ళు మంత్రులు వస్తున్నారని తెలిసి కూడా అధికారులు కూడా ఆ రోజు లేకుండా పోవడం జరిగింది అధ్యక్ష. కాబట్టి జరిగిన లాస్ట్ 5 సంవత్సరాల్లో జరిగిన పొరపాట్లు ఏదైతే ఉన్నాయో దాన్ని సీరియస్గా తీసుకోవాలని చెప్పి కూడా మంత్రి గారికి తెలియజేస్తున్నాం. దాని మీద సిట్ వేశారు, దాన్ని సీరియస్గా ఎంక్వైరీ చేసి దాన్ని అమలుపరచాలని చెప్పి తెలియజేస్తున్నాం.
Question number 567 Manohar గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. గౌరవ సభ్యులు నరేంద్ర కుమార్ గారు మరియు ఇతర సభ్యులు వేసిన ప్రశ్నకు సమాధానం అండి. మొదటి ప్రశ్నకు సమాధానం, నిల్వ సామర్థ్యంతో సహా ప్రభుత్వం మరియు ప్రైవేట్ గోదాముల వివరాలను అనుబంధం ఏలో ఇవ్వడమైంది అధ్యక్ష. నిల్వల శక్తివంతమైనవి మరియు నిరంతర రవాణా కారణంగా బఫర్ గోదాముల్లో ఏదేని ఇచ్చిన సమయంలో బియ్యాన్ని నిల్వ చేసేందుకు కేటాయించిన నిర్దిష్ట పరిణామం ఏమీ లేదు అధ్యక్ష. తరచుగా మరియు ఈ వికేంద్రీకృత రవాణా కారణంగా 2019 నుండి ప్రైవేటు లేదా ప్రభుత్వ గోదాముల కోసం వేర్వేరుగా నిల్వ చేసిన బియ్యం స్థిర రికార్డును నిర్వహించడం సాధ్యం కాదు, ఆచరణీయం కూడా కాదు అధ్యక్ష. సి ప్రశ్నకు సమాధానం లేదండి. చవకైన నిర్వహణ సాధ్యాసాధ్యతలు మరియు లాజిస్టిక్ సౌలభ్యం వంటి కీలక అంశాలు మూల్యాంకనం ద్వారా గోదాముల అవసరాన్ని అంచనా వేసేటప్పుడు ప్రభుత్వ గోదాములకు ప్రాధాన్యత ఇవ్వాలని ఏపీ సివిల్ సప్లైస్ కార్పొరేషన్ గోడౌన్ల నుంచి జాయింట్ కలెక్టర్ల వరకు ఆదేశాలు జారీ చేయడం అయింది అధ్యక్ష. డి ప్రశ్నకు సమాధానం అవునండి. ఈ ప్రశ్నకు సమాధానం ఈ విషయంలో తీసుకున్న చర్యలు అనుబంధం ఏలో మేము జతపరచడం జరిగింది అధ్యక్ష. దాని గురించి పూర్తి వివరాలు గౌరవ సభ్యులందరికీ కూడా అనెక్షర్ ఏ మరియు అనెక్షర్ బిలో ఇవ్వడం జరిగింది అధ్యక్ష.